ఇగో ఈయనని ఎవరు ఫేమస్ ఈయనని ఎవరు ఫేమస్ చేయొద్దు.
లోపల పెట్టుకుంటాడు. ఇచ్చే ఇచ్చే
రేపటి నుంచి నన్ను కూడా రానియద్దు.
ఏ ఏం చేస్తారు ఆయన?
లోపల పెట్టుకుంటాను. ప్లీజ్ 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 లోపల పెట్టుకుంటాను అబ్బా,
కాదు
ఇది ఎవరు ఇది?
లోపల పెట్టుకుంటాను.
ఏముంది పైన?
ఇట్లాడి
ఇలాంటి ఇలాంటి
ఆ మూల ఉందరా, పైకెక్కు పైకెక్కు, ఇక్కడ ఎక్కి పైకెక్కు, కనపడి
అదే నేను ఫేమస్ చేయాలా వద్దా? ఏయ్ చంటిగా
ఎక్కు పైకెక్కు. పడిందా? ఆ తీసుకో, జేబులో పెట్టుకొని బొమ్మలు తీ బయటికి. బొమ్మలు
ఏం చేస్తున్నారు చండబ్బాయి?
ఏడవద్దు ఇక.
లోపల పెట్టించి ఇప్పుడు పర్ఫామ్ చేపిస్తున్నాడు.
ఇప్పుడు ఉంటుంది అసలైంది
ఈ బొమ్మలు
ఉమ్.
ఉంటుంది ఇప్పుడు. బ్యాగ్
జిప్పు తీ బొమ్మది,
బొమ్మలు వద్దు.
ఈ బొమ్మలు తీస్తా వెళ్ళిపోతావా?
మా వాళ్ళు
తీ మరి.
కాదు కాదు, ఇది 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 రేపటి ఫేమస్ చేయొద్దు.
ఆగమై ఆగమై తీవై, నువ్వు తీరా జిప్పు తీ, జిప్పు
ఇది రేపటి ఫేమస్ చేయొద్దు.
జిప్పుది,
ఏ ఏ కృష్ణ
తీ, జిప్పు
నీ జిప్పుది.
ఏంది ఏంది?
ఒకడే ఉన్నాడు
వచ్చారు లక్కీగా ఒకరు.
తీ. ఆ మో మోగే బొమ్మ తీ బయటికి. పుం పుం అంటావు కాదు, తీ
ఆగమ్మా, ఇప్పుడే తీసుకోదు, గ్లీజ్కి తీసుకున్నా కృష్ణ.
అదే నేను ఎవరు ఫేమస్ చేయరు రేపటి రేపటి నుంచి.
బయటిది.
నువ్వు కృష్ణ పార్కే రావద్దు.
ఆ గిలకలన్నీ తీ బయట, తీరా తీ బయటికి
ఏడో ఏడో రెచ్చగోకు.
రెచ్చగోకు.
అదే వీడు కొట్టింది అనుకో తలకాయ వాళ్ళ కొట్టు, ఏం కాదు.
తీరా.
ఏ
నువ్వు ఏం కాదు, పైకి లే. మూడు లేదా పైకి రా.
అదే ఆడికే కట్టు, అది తీసి ఆడికే కట్టు.
నువ్వు ఎవరు చండుకోరాడు నువ్వు ఎలా
సన్మానం జరిగింది ఫ్రెండ్స్.
ఏడవకూడదు.
BiggBoss సీజన్ నైన్కి వెళ్దామని చూస్తున్నాం.
బాబాయ్?
టెన్లో మనం చంటిని తీసుకోవాలి. అగ్ని పరీక్ష మిస్ అయింది.
నువ్వు సీజన్ నైన్కి వెళ్ళాలి ఇప్పుడు మళ్ళీ మధ్యలో.
టెన్కి రా అంటే నైన్ ఓ మధ్యలో.
నైన్కి మధ్యలో వెళ్తాడయా ఏంటి?
ఓకే ఓకే రెచ్చగోకు.
నువ్వు అది ఇదేంటిది ఇలా పట్టుకో, ఇది ముడేసుకో, పడకుండా ఉంటది. ఏంటి
దీనికి ఏవా?
వీడు మంచి అద్దరం తెలిసాడు,
దానికి వద్దు, అలా ఉండు. ఇప్పుడు మాట్లాడు, BiggBoss సీజన్ నైన్ అని మాట్లాడు.
కాయలు కోసుకెళ్ళిపోతా. మాట్లాడు నాగార్జున గురించి రెండు మాటలు మాట్లాడు. అది ఓరి అమ్మ రైతు బిడ్డలా ఉన్నాడు కదా.
అదే మాట్లాడు మాట్లాడు, అది వస్తుంది మాట్లాడవా, గట్టిగా మాట్లాడు.
అడుగు మాట్లాడు, ఇబ్బంది ఏం లేదు, చెప్పు నీ బాధ చెప్పు.
అదే పెద్దవాడు తీసి తింటున్నాను చెప్పు అందరికి.
డాన్స్ వద్దు, గిలకలు పడిపోతాయి, మాటలు చెప్పు.
ఇలాగే
దాని అయ్యా మా నేను మంచిగా ఉండు.
నాగార్జున నాగార్జున గారికి చెప్పు.
నా ఎప్పటి నుంచో ఆయనగా సైకిల్ పడిపోతున్నాడు ఏదో ఎమ్మని మంచోడు, ఎమ్మని పిట్టి పని చాలా మంచోడు ఆయన. నేను కూడా నేను ఎప్పటి నుంచో నా కళ్ళలో నీళ్ళు ఎప్పటి నుంచో మంచోడు నాగార్జున అయ్యా. నేను దయచేసి నేను మాటల అగ్ని పరీక్షలోకి వెళ్దాం అనుకున్నా కానీ
అవును
ఆగిన మరి అయిపోయిందా?
అయిపోయిందా సీజన్ అయ్యా?
సీజన్ నైన్లోకి మధ్యలోకి నన్ను కార్డు ద్వారా లోపల పంపించు సార్ అను.
అయ్యా సీజన్ లైన్లో కార్డు ద్వారా లోపల పంపి పంపించండి.
ఏ కార్డు? ఏటీఎం కార్డు కాదు, ఆ కార్డు, ఆ కార్డు.
ఆ కార్డు ద్వారా నన్ను ఎమర్పిటిపి కార్డు ఎమర్పిటిపి కార్డులో నన్ను దయ దయచేసి లోపల పంపించండి అయ్యా.
ఓకే.
నేను
ఏం చేస్తావు లోపల?
మామూలుగా నేను మామూలు డ్యాన్స్ చేస్తే డ్యాన్స్ చేస్తాను, ఇగో పడిపోతాను.
ఏ ఎలా చేస్తావు? నాగార్జున గారు చూపి. ఏం పడవు, ముడేసా.
పడిపోతుంది లైట్గా గ్లీచ్కెళ్ళి.
గిలగల మోగాలి కదా, నాగార్జున కనపడాలి కదా.
అయ్యా నాగార్జున గారు, మీ మీరంటే ఎంతో అభిమానం. నేను ఎప్పటి నుంచో కోరికలు డాన్స్ డాన్సులు కూడా ఎత్తున్న కళలో నాకు ఒకటే నాకు ఏడుపు, నేను ఈ సినిమాలోకి వెళ్తలేదు. మరి సినిమాలో ఏడుపు ఏడుపు వస్తుంది.
మళ్ళీ సినిమా ఎందుకు వచ్చింది మధ్యలో? సినిమాలో ఏడిపోద్దు. BiggBoss సీజన్ నైన్ లోకి మధ్యలోకి నన్ను తొయ్యండి,
బిగ్ బాస్ BiggBoss సీజన్లో నన్ను నన్ను తోయండి అయ్యా.
మీద
BiggBoss సీజన్లో నన్ను నన్ను నాకు నత్తి కూడా ఉందబ్బా.
తొయ్యండి. ఓకే పర్లా, నత్తి కావాలి అక్కడ కావాలి,
ఎందుకంటే బిగ్ BiggBoss సీజన్ సీజన్లో నన్ను నన్ను తోయండి అయ్యా, ఏదో మీకోసం వచ్చానయ్యా.
తొయ్యండి.
నాగార్జున గారు మీరంటే ఎంతో అభిమానం అయ్యా. ఎప్పటి నుంచి
ఆయన గురించి ఒక పాట పాడు మంచిగా, నాగార్జున పాట పాట పాడలే, డాన్స్ వద్దు.
మన్మథరాజా వెళ్తే మన్మథరాజాకి ఇబ్బంది అయింది కదా, అది అవ్వదా నీకు?
మన్మథరాజుగా పాపం, మన్మథరాజుగా ఎందుకు అలా చేశాడు అర్థం కావట్లేదు.
లైట్ అయిందా?
మన్మథరాజు పాపం ఎలా చేశాడు అబ్బా అర్థం కావట్లేదు అసలు. మన్మథరాజు అదే మరి నాకు ఆ ఛాన్స్ నాకు ఇచ్చుంటే బాగుండు.
కాలు మీద పడ్డాడు కదా శ్రీముఖి కాలు.
నాకు ఇది ఆ BiggBoss లో ఒకవేళ అవకాశం వస్తే నన్ను నన్ను కూడా మన్మథరాజు తీసుకెళ్తాను చెప్పాడు. తీసుకెళ్ళకుండా ఏదో ఇలా చేస్తాడు నాకు నాకు తెలుసు. శ్రీముఖు తలపడ్డాడంట, శ్రీము శ్రీముఖు తలపడ్డాడంట మొత్తం.
తొడ తొడగొట్టాడా? తొడబడ్డా.
నాగ
బిగ్ బాస్లో నాగార్జున.
నాగార్జున కూడా ఉన్నాడు ఉన్నాడు కదా, మా నాగార్జున పక్కకు పక్కకి పక్కకి మీ నాగార్జున.
అవును, మెయిన్ నాగార్జున కదా.
అయితే నేను కూడా ఎప్పటి నుంచో బిగ్ బాస్కి వెళ్ళాలా అనుకున్నా, కానీ ఒక ఛాన్స్ ఎవరు ఇస్తారు? నాగార్జున ఒప్పుకుంటున్నాను.
ఇప్పుడు నువ్వు అడుగు మరి ఇమ్మని,
నాగార్జున గారు బిగ్ బాస్కి ఛాన్స్ ఉండదు, నేను వెళ్తాను, ఏం చెప్పినా ఉంటాను.
ఇల్లు ఏం చేస్తావు ఏంటి నీ గురించి నీ టాలెంట్ అక్కడ చెప్పు, నాగార్జున గారు వింటారు.
నా నాగ నాగార్జున గారు టాలెంట్ నేను చేస్తాను, బిగ్ బాస్లోకి వెళ్తాను నేను. ఎప్పటి నుంచో నా కోరిక అంటని నా బిగ్ బాస్లో నేను ఇలాగే కమించాడతాను, బొమ్మలతో ఆడుకుంటాను.
కాదే, నువ్వు వెళ్ళి జనాలకి జనాలకి ఏం చేస్తావు?
బొమ్మలతోనా? అక్కడ ఉన్న బొమ్మలతో ఆడుకుంటావు, నువ్వు తీసుకెళ్లే బొమ్మలతో ఆడుకుంటావు, అది చెప్పు అక్కడ నాగార్జున గారికి.
నేను నేనున్న నాకాడ బొమ్మ బొమ్మలతో ఆడుకుంటాను,
అక్కడ బొమ్మలతో ఆడుకోవు.
నీకా
అక్కడ బొమ్మలతో నా ఆడుకు నా నా బొమ్మలతో నేను నేనే ఆడుకోవాలని.
మరి నీ పాలు తీసుకెళ్తావా, అక్కడ పాలు వాడతావా
అక్కడ లైవ్ ఉండదా?
నా పాలు నా పాలు తీసుకెళ్తాను.
అది చెప్పు నాగార్జున గారు.
అవే దబ్బా దబ్బా పాలు దబ్బా పాలు
మళ్ళీ
వేరే ఏ పాలు తాగవు.
దబ్బా పాలే
అయితే నాగార్జున గారు మీకు బెటర్.
డబ్బా పాలు.
అయ్యా.
వే
మంచి అందరితో మంచిగా ఉంటాను. ఎవరు ఎవరి జోలికి వెళ్ళయ్యా, ఆడవాళ్ళ జోలికి వెళ్ళాయి.
వే
మీ ఏం చెప్పిన వింటానయ్యా.
వాళ్ళ మీద పడితే గేమ్లో నీ మీద.
ఒకళ్ళు పడిన వాళ్ళు వాళ్ళ జోలికి వెళ్ళను,
అరే ఆడవాళ్ళ జోలికి వెళ్తేనే వాళ్ళు BiggBoss అంటారు. మరి
నేను నీ జోలికి వెళ్ళను, ఆడవాళ్ళ జోలికి వెళ్ళను. ఏం చెప్పినా నేను వింటాను, ఏం చెప్పినా నేను వింటానయ్యా.
ఆడవాళ్ళ జోలికి వెళ్ళకపోతే నువ్వు వెళ్ళిపోతావు మళ్ళా.
నేను అందరూ నన్ను కోరిక బిగ్ బాస్కి వెళ్ళాలా, ఇవన్నీ బిగ్ బాస్కి వెళ్తా కోసం వెళ్తా కోసం చేస్తున్నాను నేను.
ఆ చూసినావా, నేను చేసి వెళ్ళిపోయింది మళ్ళీ పో.
తీసానా తీసానా పంపి తీసానా?
తీసే. నీ ఇబ్బంది పడితే నువ్వు ఇబ్బంది పడి ఏది చేయొద్దు. నేను నాగార్జున గారు తిడతారు.
నాకు అందుకే నాకు పాలు లేవు కదా, పాలు ఉంటే.
పాలు లేవను తెప్పియచ్చు కదా ఆయన పాలు. సరే ఈ లోపు నువ్వు లోపల పెట్టు.
పాలు మాకు లైవ్లో జనాలు లేరు. Okay bye friends. పాలు లేవు, లైవ్లో జనాలు లేరు.